నమస్తే, welcome to TholidashaTV. నేను మీ జర్నలిస్ట్ వెంకటేష్. గత కొన్ని రోజులుగా వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లుకు సంబంధించి ఆ బిల్లు పాస్ అయింది. కానీ దీన్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఆ ముస్లిము సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని పెద్ద ఎత్తున వ్యతిరేకించి ఆ నిరసన ర్యాలీలు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మనము ఈవినింగే చూసాము, లింగంపల్లి చౌరస్తాలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద వెళ్ళి ఆయనకి రిప్రజెంటేషన్ ఇవ్వడము, పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే చూసాం. ఇదే విషయంతో మనతో మాట్లాడడానికి ఆ పటాన్చెరు నియోజకవర్గ రామచంద్రపురం 111 డివిజన్ మైనారిటీ ప్రెసిడెంట్ అజీముద్దీన్ భాయ్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న. ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున మరి మీరు బిల్లు పాస్ అయింది, సో దీన్ని వ్యతిరేకిస్తున్నారు, ఏంటి మీ డిమాండ్స్ ఏంటి, మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారు? మీరు పట్టుకోకూడదన్న.
ఫస్ట్ ఫస్ట్ అయితే అన్న, ఇప్పుడు మా డిమాండ్స్ అంటే మేము డిమాండ్స్ ముందు నుంచి కూడా మా ఏం లేదు. ఏమున్నదంటే మాకు ఫస్ట్ నుంచి కూడా వక్ఫ్ బోర్డ్ బిల్ అంటే వక్ఫ్ అంటే ఏంటంటే మా పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా మా ముస్లిం సమాజం గురించి మాకు పనికి వస్తుందన్న, మాకు మేలు జరగాలంటని చెప్పేసి వాళ్ళ ఆస్తులు అన్నీ కాబట్టి వక్ఫ్ అంటే ఇచ్చేశారు మొత్తానికి. ఇచ్చిన తర్వాత దాంట్లో ఎట్లుంటుందంటే ఎవరికి అమ్మరాదు, ఎవరు దీనికి కొనరాదు. మీరు ఎవరు కొన్నా ఎవరు అమ్మినా ఎన్ని సంవత్సరాలు కానీ ఏమైనా వక్ఫ్ అనేది అట్లనే ఉంటుంది. కాబట్టి దీన్ని ఏం చేసిందంటే ఇప్పుడు వీళ్ళు కావాలంటని చెప్పి ఒక వర్గానికి మేలు చేయాలంటని చెప్పేసి ఇంకో వర్గానికి కించపరిచే విధంగా చేసి ఒకరికి ముస్లిం సమాజానికి కించపరుస్తూ ఒక వర్గానికి సంతోషం చేయడానికి ఈ విధమైనటువంటి చట్టాలు తీసుకొస్తుంది. మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాము. ఇది సరైన పద్ధతి కాదు.
అంటే ఇంతకుముందు ఇన్ని సంవత్సరాల నుంచి కూడా లేదు, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అంతకుముందు కూడా ఇప్పుడే ప్రత్యేకంగా ఎందుకు తెర మీదకి వచ్చింది వక్ఫ్ బోర్డు సంబంధించి? అంటే ముస్లింలను ఏమన్నా తొక్కేసే ప్రయత్నం చేయడానికి ఏమన్నా ప్రభుత్వం ఏమన్నా, అంటే కేంద్ర ప్రభుత్వం ఏమైనా ఆలోచన చేస్తుంది అనుకోవచ్చా?
వాస్తవం అన్న, ఇది మీరు అడిగిన దాంట్లో చాలా వరకు న్యాయం ఉంది. మీరు కరెక్ట్గానే అడుగుతున్నారు. వాస్తవం ఏంటంటే ముస్లింలకు తొక్కడానికి అనే ప్రయత్నమే జరుగుతున్నది. రెండోది ఏంటంటే ఇప్పుడు నేను ఇందాకని చెప్పాను కదా, మనకు భారతదేశానికి స్వతంత్రం రాకముందు నుంచి కూడా వక్ఫ్ అనేది ఉంది మాకు. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మన పూర్వీకులు పెద్దలు ఏదైతే భారతదేశాన్ని గురించి స్వతంత్రంలో సమరయోధులు ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు గతంలో ఏ విధంగా అయితే ఎవరి రూల్స్ ఏ విధంగా ఉన్నాయో ఆ రూల్స్ ఆ చట్టాలను ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా పొందపరిచి అదే విధంగా ఉండాలంటని చెప్పేసి వాళ్ళు ఆ రోజుల్లోనే దీన్ని డిక్లేర్ చేసి పెట్టిండ్రు. పెట్టిన తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారంటే కావాలంటే తెచ్చి దీన్ని మారాలంటని వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ఇది వాస్తవం కాదు, మంచిది కాదు ఇది. ఎందుకంటే మన పూర్వీకులు మన పెద్దలు వాళ్ళు ఏ విధంగా ఆలోచించి పెట్టారు, అందరి సంతోషంగా ఉండాలంటని చెప్పి. భారతదేశం అంటే ఒక మతానికి సంబంధించిన దేశం కాదు ఇది, అన్ని మతాలకు సంబంధించినటువంటి దేశం. కాబట్టి ఏ మతాన్ని అయినా సరే మనం ఇక్కడ దగ్గర ఇక్కడ ఎట్లుందంటే సెక్యులర్ కంట్రీ ఉంది కాబట్టి అందరు కూడా వాళ్ళ స్వతంత్రంగా బతికే హక్కు ఉన్నది, సంతోషంగా ఉండే హక్కు ఉన్నది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక మతానికి సంబంధించి వాళ్ళకు సంతోషపరచడానికి వేరే మతానికి కించపరుస్తూ మెజార్టీ మతం ఏదైతే ఉన్నదో వాళ్లకు సంతోషము, వాళ్ళకు కొంచెము పైకి లేపే విధంగా వీళ్ళు చేస్తున్నారు. ఇది ముమ్మాటికి కరెక్ట్ కాదు, ఇది మన భారతదేశానికి కూడా మంచిది కాదు.
అంటే ఈ వక్ఫ్ బోర్డు బిల్లు, ఈ వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లుకి సంబంధించి పాస్ అయింది. కానీ నిజంగా ఇది అవ్వడం వల్ల మీకు ఎలాంటి అన్యాయం జరుగుతుంది, మీకు ఎలాంటి అన్యాయం జరుగుతుందని మీరు అనుకుంటున్నారు? దానికి కలిగే నష్టాలు ఏంటి?
ఇప్పుడు ఈ బిల్లు పాస్ కావడం వల్ల అన్యాయం ఏంటంటే అన్న, ఇప్పుడు మా కమ్యూనిటీలో చాలా వరకు చాలామంది బీద వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే మేము ఈ బిల్లు తెచ్చిన తర్వాత బీద ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు న్యాయం జరుగుతుంది, మేలు జరుగుతుంది అంటున్నారు. అన్న, వీళ్ళు ఈ విధంగా ఆలోచించే వ్యక్తులైతే మాకు మేలు జరుగుతుంది అనుకుంటే కొన్ని స్టేట్ల లోపల మేము మసీద్లో కొంచెం ఏదైనా ఇప్పుడు మా ఫెస్టివల్ ఉంది, ఇప్పుడు ఎవరైనా మన హిందూ సోదరులు కూడా ఫెస్టివల్ చాలా ఉన్నాయి. చాలా వరకు రోడ్ల మీద ఇప్పుడు అన్ని కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఇప్పుడు శ్రీరామనవమి తీసుకోండి, హనుమాన్ జయంతి తీసుకోండి, ప్రతి ఫెస్టివల్కు ఇప్పుడు హోలీ పండుగ మొన్న నిన్నగాక మొన్ననే పోయింది కదా. ఆ పండుగ అప్పుడు కూడా రోడ్డు మీద అందరూ హోలీ పండుగ అవన్నీ ఆడుతుంటారు కదా. ఇప్పుడు మాకు కూడా ఏమవుతుందంటే ఒక దినము, ఒక జుమ్మా అనేది మాకు ఒక పవిత్రమైనటువంటి దినం. వారం రోజుల్లో ఒక రోజు జుమ్మా వస్తుంది. మసీద్లో స్థలం సరిపోకుంటే రోడ్డు మీద నమాజ్ చేస్తాం. సరే, అక్కడ కూడా చాలా ఈద్ అంటే మాకు ఇప్పుడు రంజాన్ పండుగ కావచ్చు, బక్రీద్ పండుగ కావచ్చు, దీంట్లో చాలా వరకు మా ముస్లిమ్స్ అందరూ చాలా వరకు వస్తారు కదా. మసీద్లో వస్తే స్థలం సరిపోకుంటే రోడ్ల మీద మేము నమాజ్ చేస్తాం. అలాంటి మీరు రోడ్ల మీద నమాజే చేయనివ్వటం లేదు మీరు. సరే, రోడ్డు మీద కాకుంటే తన సొంత ఇంటి పైన పోయి నమాజ్ చేస్తా అంటే కూడా దానికి కూడా మీరు పాబందులు పెడుతున్నారు. మీరు ఎన్ని పాబందులు పెట్టిన వాళ్ళు ఇప్పుడు మీరు చెప్పిన మాటలు మేము ఏ విధంగా నమ్ముతామన్న? ముస్లిమ్స్ వాళ్ళు ఏ విధంగా నమ్ముతారని మీరు అనుకుంటున్నారు చెప్పండి? మాకు ఏ విధంగా మేలు చేస్తుంది గవర్నమెంట్ చెప్పండి? మీరే ఆలోచించండి. మీరు మా క్వశ్చన్ అడుగుతున్నారు కదా, ఇప్పుడు అడిగినప్పుడు ఇది చెప్పే విధానంలో మనకేమైనా కనిపిస్తుందా? మేలు చేసే విధానం ఏమైనా కనిపిస్తుందా? ఇప్పుడు చాలా ఉన్నాయి. ఇప్పుడు మాకు ఓల్డ్ సిటీలో కానివ్వండి, భారతదేశంలో ఎక్కడైనా సరే వర్క్స్ ల్యాండ్స్ చాలా ఉన్నాయి. దాని లోపల బీద ముస్లిమ్స్ వాళ్ళు ఏమంటే కొన్ని కొన్ని ఏరియాస్లో వాళ్ళు చిన్నగా ఒక రేకుల షెడ్డు లేకుంటే చిన్నపాటి ఏదో వాళ్ళు ఉండడానికి స్వగృహం లాగా నిర్మించుకొని అక్కడ ఉంటున్నారు. ఫస్ట్ ఇది రాగానే వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళని ముందు అందరినీ వక్ ల్యాండ్లో ఉన్నారంట అని చెప్పేసి మొత్తం ఖాళీ చేపిస్తారు వాళ్ళతోటి. నష్టపోయేది వీళ్ళు ఏదైతే వీళ్ళు అంటున్నారో బీద ముస్లిమ్స్కి మేము మేలు చేస్తామని అంటున్నారు కదా, బీద ముస్లింకి మేలు చేయడం కాదు, ఎక్కువ నష్టపరచడం జరుగుతుంది. వాళ్ళని అక్కడ నుంచి ఖాళీ చేపిస్తారు. ఖాళీ చేపించి ఇప్పుడు ఏం జరుగుతుంది మీకు తెలియదేమో, దేశం లోపల అంతా ఎక్కడున్నా ఏడున్నా ల్యాండ్స్ మొత్తం తీసుకుపోయి మొత్తం తీసుకొని పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లకు, వాళ్ళ వ్యాపారవేత్తలకు వాళ్ళ కట్టబెట్టడానికి ప్రయత్నిస్తుంది మన సెంటర్లో ఉన్నటువంటి గవర్నమెంట్. అదే విధంగా జరుగుతుంది, దాంట్లో ఏం డౌట్లు ఏం లేదు, ఎక్కడ కూడా న్యాయం జరగదు.
అంటే హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనేది ఎప్పటి నుంచో ఉంది. హిందువుల పండుగ చేసుకున్న ముస్లింల వాళ్ళు వెళ్తున్నారు, ముస్లిం వాళ్ళు చేసుకున్న, సో ఒక విధంగా కలుపుకుపోయే పద్ధతి వచ్చింది. సో ఏంది అసలు అంటే ఇట్లా విభేదించి వేరు చేయడం వల్ల ఎలాంటి పరిణామాలు జరగవచ్చు అంటే భవిష్యత్తు?
గతంలో మనం చూసుకున్నట్లయితే మన భారతదేశంలో ఇప్పుడు బీజేపీ పార్టీ వచ్చినప్పటి నుంచి ఎక్కడ చూసినా ఇది హిందూ ముస్లిం అనేది ఇప్పుడు మనకు భేదభావాలు ఇప్పుడు ఏర్పడుతున్నాయి. ఇంతకుముందు ఎక్కడ లేదు. మా పండుగ అయినప్పుడు సహోదరులు వాళ్ళు వచ్చేవాళ్ళు, వాళ్ళ ఫెస్టివల్ జరిగినప్పుడు మేము పోయేవాళ్ళం. ఎక్కడ కూడా మాకు ఇలాంటిది ఎక్కడ లేదు. వీళ్ళు వచ్చి ఏం చేస్తున్నారంటే బాయి బాయికి విడగొడుతున్నారు. అన్నదమ్ముల్లాగా కలిసి ఉన్న మా దేశంలో, మన దేశంలో వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు వేరు వాళ్ళు వేరు అని ఒక వర్గంలాగా తయారు చేసి, మెయిన్ ఏంటంటే అన్న ఇప్పుడు యువత ఉన్నది. యూత్ అంటే ఎట్లుందంటే 15 నుంచి 16 సంవత్సరాలు, 18 సంవత్సరాల్లో పిల్లలకు మీరు చూడండి, ఆ పిల్లడికి ఏం తెలియదు. ఏముంటుందంటే ఎవరైతే ఏదో చెప్తారో అదే నమ్ముతాడు. ఇప్పుడు మీరు ఏమున్నదంటే ఇప్పుడు మీరు హిస్టరీ చూడండి, చదవండి, అది చదవరు. ఇప్పుడు మనది ప్రతిదానికి ఒకటి రాసి ఉంది, గూగుల్లో ఉంది. ఇప్పుడు మీరు మన ఇండియా గేట్ దగ్గర పోయి, గేట్ ఆఫ్ ఇండియా దగ్గర పోయి మీరు చూడండి, స్వతంత్రంలో ఎంతమంది ఎవరెవరు ఎక్కడెక్కడ పాల్గొన్నారు అనేది. అందులో చాలా వరకు ముస్లిం సమాజానికి చెందినటువంటి వ్యక్తులే చాలామంది ఉన్నారు. మీకు ఇప్పుడు ఎవరైతే మా దేశభక్తి గురించి మాట్లాడుతున్నారో, మా దేశం మా దేశం వీళ్ళు గారు వాళ్ళు గారు అంటున్నారు కదా, వాళ్ళదొక్క పేరన్న చూపెట్టండి అన్న ఎక్కడన్నా. మేము త్యాగాలు చేసి ప్రతిదీ అనుభవించి కొన్ని చాలామంది ఇప్పుడు మా ముంగల్నే మీ పిల్లల్ని చంపేస్తామంటని చెప్పి బెదిరించినా కూడా, పిల్లల్ని చంపేసినా కూడా మేము భారతదేశం గురించి పోరాడుతున్నాం, మాకు కంపల్సరీ స్వతంత్రం కావాలంటని చెప్పేసి మేము ఈ విధంగా పోరాడి స్వతంత్రం తెచ్చుకున్నాము. ఈరోజు మాకేం చేస్తున్నారంటే మీరు దేశద్రోహులు అన్నట్లు ఒక ముద్రేస్తున్నారు. ముస్లిమ్స్ ఎక్కడ కూడా దేశద్రోహం, దేశద్రోహం అనేది ఉండదన్న. వీళ్ళు కావాలంటే సృష్టించి ముస్లిమ్స్ అందరు దేశద్రోహులు అన్న విధంగా వీళ్ళు ఒక వర్గానికి కించపరిచే విధంగా వీళ్ళు ఒకటి చేస్తున్నారు. అది ముమ్మాటికి కరెక్ట్ కాదు, మన దేశానికి మంచిది కాదు. ఇప్పుడు మన నిన్నగాక మొన్న మన ఇప్పుడు బంగ్లాదేశ్ తీసుకోండి, మన ఇది శ్రీలంక, మన పక్కనే చైనా ఉందన్న. చైనా ఇప్పుడు మనకు వెనక సిరి స్వతంత్రం వచ్చిందంట. దానికి ఏం సోర్స్ లేకుండా ఏం లేకుండా మనకు ముందు నుంచి కూడా చాలా వనరులు ఉన్నాయి, చాలా అభివృద్ధి చెందినటువంటి మన దేశం. ఇప్పుడు వాళ్ళకి మనకు పోలిగా చూసుకుంటే వాళ్ళు ఎక్కడనో వెళ్ళిపోయినరు, మనం ఎక్కడనో ఉన్నాం. కానీ జనాలకు ఇది ఎందుకు అర్థమవుతలేదు? వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఏం చేసేడుతున్నది, వాళ్ళకు ఎక్కడ తిరిగి రూల్ చేయాలని ఉన్నది వాళ్ళకి, అంటే హుకుమత్ చేయాలంటే వాళ్ళ మనసులో ఉన్నది. విభజించి చేస్తుర్రు. వాళ్ళు కరెక్ట్గా చేయాలంటే వాళ్ళు డెవలప్మెంట్ చేసింది ఏం లేదు. కాబట్టి పబ్లిక్ ఎవరు వాళ్ళకి ఓట్లు వేయరు. ఇది ఒకటి మతం అనేది ఒక మతం మంది చేసి మనుషులను డైవర్ట్ చేసి చేస్తున్నారు. అదే చైనా వాళ్ళు అట్లా కాదు, ప్రతి ఇంట్లో ఏదో ఒక పని చేసుకుంటా ఏదో ఒకటి చేసుకుంటా చాలా డెవలప్మెంట్ కంట్రీ ఉంది అది. అక్కడ ఇలాంటివి ఏం లేవు.
ఇప్పుడు అంటే ఈ వక్ఫ్ బోర్డు బిల్లు ఆల్రెడీ ఆమోదించడం జరిగింది. సో మీరు పెద్ద ఎత్తున అయితే ఉద్యమాలు చేస్తున్నారు, నిరసన ర్యాలీ మీ బాధను మీరు వ్యక్తపరుస్తున్నారు. సో మీకు అంటే మీకు అనుకూలంగా మళ్ళీ ప్రభుత్వం మళ్ళీ ఏమన్నా కేంద్ర ప్రభుత్వం నుంచి మీకు అనుకూలంగా వచ్చి మీకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నారా? మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారు?
మేము అనుకుంటున్నామన్నా, ఎందుకంటే కంపల్సరీ మేము ఇప్పుడు ముస్లిం సమాజానికి మాకందరికీ కూడా న్యాయం జరగడం లేదు. మాకు దుఃఖం ఉంటుంది. మీరు ఇంతకుముందు కూడా రంజాన్ పండుగ అప్పుడు కూడా నన్ను మీరు క్వశ్చన్ అడిగారు. మేము పండుగ ప్రతి సంవత్సరం ఒక సంతోషంగానే పండుగ జరుపుకున్నాము. ఈ సంవత్సరం మేము సంతోషంగా జరుపుకోలేమంటే నేను చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే కరెక్ట్ ఏదన్నా ఫెస్టివల్ ముంగల వీళ్ళు కావాలంటని చెప్పేసి ఇలా ఇలా ఈ విధంగా చెప్పడము, ఇట్లా చేయడం వల్ల మాకు సంతోషం లేకుండా పండుగలు జరుపుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు వీళ్ళు ఒకవేళ ఈ వక్ఫ్ బోర్డ్ యాక్ట్ బిల్ ఒకవేళ వెనకకు తీసుకోకపోతే మేము ఇప్పుడు ఏ విధంగా అయితే ఈరోజు మీరు చూశారు, చాలా పెద్ద భారీ ఎత్తున మేము నిరసన తెలపడం జరిగింది. ర్యాలీ రూపంలో కానీ మేము ఒక దగ్గర నుండి కూడా చేసినాము, మొత్తం నిరసన తెలపడం జరిగింది కదా. ఒకవేళ వీళ్ళు తీసుకోకపోతే ఇలాంటి నిరసన మేము ఇంకా కూడా చాలా చాలా తీవ్రంగా జరపడం జరుగుతుంది. 100% జరుపుతాము. మా అధికారం ఉన్నది, మేము తీసుకుంటాం దాన్ని. మేము ఎవరిదో అడగడం లేదు, మాది మేమే తీసుకుంటున్నాం, మాది మేమే అడుగుతున్నాం కదా. మేము గవర్నమెంట్ నుంచి మీరు ఇచ్చిండ్రు తీసుకుంటున్నారని అడుగుతలేం కదా. మా పూర్వీకులు మాకు ఇచ్చిన మా హక్కు అది, మాది మేము అడుగుతున్నాము.
ప్రభుత్వాన్ని చెప్పండి ఒక మాట లాస్ట్. సో ఇప్పటికైనా ఆలోచన చేసి.
ఇప్పుడైనా ఆలోచించి మన భారతదేశంలో ఉన్నటువంటి సెంటర్లో ఉన్నటువంటి ప్రభుత్వం ఇప్పుడైనా ఆలోచించి ఒక వర్గానికి ఇట్లా కించపరచడం మంచిది కాదని చెప్పి మా హక్కు మాకు ఇవ్వాలని మేము కోరుకుంటూ ప్రభుత్వాన్ని కూడా మేము ఒకటే వినతి కోరడం ఏంటంటే, మాకు Waqf board bill, Waqf board act bill మీరు ఎట్టి పరిస్థితుల్లో వెనకకు తీసుకోవాలి. మా హక్కులు మాకు వక్ఫ్ బోర్డుది ఎలా గతంలో ఏ విధంగా ఉందో ఆ విధంగా కంటిన్యూ ఉండాలని మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.